ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ kalabairava భజే. రత్నపాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ kalabairava భజే.
ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీం మయీం దేవీ ధియో నః ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. జగదంబా స్వరూపులైన అమలందరికీ నమస్కారం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. మనం కాశీలో ఏ విధంగా ఆ స్వామిని అర్చించాలి, ఏ శ్లోకాలను ఎప్పుడు స్మరించాలి, ఈ విషయాలను తెలుసుకుంటూ ఉన్నాం. మొట్టమొదట మనం కాశీకి వెళ్ళటము అసలు కాలభైరవాష్టకంతో ఎందుకు ప్రారంభించామో ఇవాళ చెప్తాను మీకు. అహో విశ్వేశ్వర క్షేత్రే మరణాదపి నో భయం.
సర్వే యత్ర ప్రతీక్షంతే మృత్యుం ప్రియ ఇవ అతిథం అంటాం. కాశీలో ప్రతివాడు మృత్యుదేవతను ఆహ్వానిస్తూ ఆ శివుని యొక్క కృపా కటాక్ష వీక్షణం కోసం వేచి చూస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి నివాసం ఏర్పరచుకుని మరి ఆయన యొక్క కృపకు పాత్రలు కావాలని చూస్తాం. మరి అలాంటి కాశీ విశ్వేశ్వర క్షేత్రంలో ఎందుకని కాలభైరవ అష్టకాన్ని మనం పారాయణ చెయ్యాలి అంటే, మనం కాశీకి వెళ్ళలేదు, మన ఎప్పుడో ఒకప్పుడు ఈ దేహాన్ని వదిలేయాల్సిన అగత్యం అయితే ఏర్పడుతుంది. అప్పుడు ఇందాక మనం భాగవతంలో అజామిళిన వృత్తాంతం చూస్తూ యమదూతలు ప్రాణోత్క్రమణ సమయంలో కళ్ల ముందు కనపడ్డప్పుడు భయంతో మలమూత్ర విసర్జన చేస్తాడు ప్రతి జీవుడు. తదనంతరం భైరవయాతన అంటారు, భైరవయాతనలు పెడతారు. ఈ భైరవయాతనలు తట్టుకోవటం చాలా కష్టం. మరి దాని నుంచి బయటపడే మార్గం లేదా అంటే, ప్రతినిత్యము ఎవరైతే కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేస్తారో వాళ్ళ ప్రాణోత్క్రమణ తరువాత భైరవ యాతన వాడికి ఉండదు అన్నది పురాణం. ఇంకొక సులభమైన ఉపాయం ఏంటి అంటే, మాకు ఈ కాలభైరవ అష్టకం కూడా రాదు, ఏం చేయాలి అంటే, కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం కింది నుంచి గనక, దాన్ని అందుకే భైరవ తోరణం అని కూడా అంటారు, ఎవరైతే వెళతారో వాళ్ళకు కూడా భైరవ యాతనలు ఉండవట. మరి మనం ఇన్ని తెలుసుకొని అద్భుతమైన కాలభైరవ అష్టకాన్ని ఆ కాశీపురాధీశ్వరుడి యొక్క అనుమతి తీసుకొని పారాయణ చేయగలిగితే కలిగే ఇంకొక అద్భుతమైన ప్రయోజనం ఏమిటంటే, ఎవరి జాతకాలలోనైతే కుజశనుల యొక్క ప్రభావం ఘర్షణాత్మకంగా ఉంటుందో, కుజుడు అంటే ఫోర్స్, శక్తి, శని అంటే నువ్వు చేసే పనికి ఫలితాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఈ ఇద్దరి యొక్క పరిస్థితి జాతకంలో కొంత సంక్లిష్టంగా ఉన్నప్పుడు కాలభైరవ అష్టక పారాయణ ద్వారా మీరు ఆ బాధ నుంచి బయటపడవచ్చు, సత్ఫలితాలను వాళ్ళు అందజేస్తారు. అందుకే కుజుడు బలంగా ఉంటేనండి పోలీస్ ఆఫీసర్స్ అవుతారు, సైన్యాధ్యక్షులైతారు. చాలా అద్భుతమైనటువంటి ప్రావీణ్యంతో ఆటలలో, యుద్ధంగా ఉండే ఆటలలో ప్రావీణ్యాన్ని కనబరుస్తారు. ఏదేమైనా kalabairava astakam అనేది అన్ని సమస్యలకు పరిష్కారం కాబట్టి ఆఖరికి ఫలశ్రుతిలో చెప్తాడు, శోక లోభ మోహ దైన్య కోపతాప నాశకం అంటాడు kalabairava ఫలశ్రుతిలో. ఏదేమైనా ఇప్పటిదాకా నేర్చుకున్న శ్లోకాలు ఒక్కసారి జ్ఞాపకం చేసి ఇవాళ ఇంకొక రెండు శ్లోకాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దేవరాజ-సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ-సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక నిగ్రహం నిక్వణం మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఈ నాలుగు శ్లోకాలు మనం అభ్యాసం చేసామండి. ఇక ఇవాల్టి శ్లోకం ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం అంటే అర్థము, ధర్మబద్ధమైన జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉంటే ఆయన నిన్ను రక్షిస్తాడు. వృషభం ఎక్కి ఊరూరా తిరిగాడే, ధర్మాన్ని, నీ ధర్మాన్ని ఆచరించమన్నాడే. ఆయన ఎందుకని ఎద్దునెక్కి సంచరిస్తాడు అంటే ఎద్దు ధర్మానికి చిహ్నం కనుక నువ్వు ధర్మాన్ని వాహనంగా చేసుకుంటే ఆయన నీతో ఉంటాడు. అందుకే మీరు శివాలయానికి వెళ్తే శివుణ్ణి ఎలా చూస్తారు అంటే నంది కొమ్ముల మధ్య నుంచి చూస్తారు.
నాలుగు పాదాలుగా ధర్మం ఇలలో విలసిల్తుంది కనుకనే కృతయుగం అంటే పేరు. కృతం సంకల్ప మాత్రేణ అని కృతయుగానికి పేరండి. ఎప్పుడైతే ధర్మబద్ధమైన జీవితం నీది అవుతుందో నువ్వు సంకల్పించినవన్నీ అవుతాయి. అలాంటి కృతయుగము 17,28,000 సంవత్సరాల వ్యవధి కలిగినది. అంటే ధర్మబద్ధమైన జీవితము నీ ఆయుర్దాయాన్ని పెంచుతుంది, నీ ఆకారం. అందుకే కృతయుగంలో ఒక్కొక్క మనిషి 32 అడుగులు ఉండేవాడు. ఇప్పుడు మనం 6 అడుగులకే అమ్మో అంటున్నాం. ద్వాపరయుగంలో జన్మించినటువంటి బలరాముడు కృతయుగంలో జన్మించిన కకుత్మి కూతుర్ని వివాహం చేసుకోవలసినటువంటి అవసరం కలిగినప్పుడు రేవతి 32 అడుగుల ఎత్తుంది, బలరాముడు 12 అడుగులు ఉన్నాడు. ఇప్పుడు ఆమెను ఈయన వివాహం చేసుకోవాలంటే నాగలితో ఆమెను లాగి 12 అడుగులుగా మార్చి తర్వాత వివాహం చేసుకున్నట్టు. ఎందుకు ఇది చెప్తారు అంటే, నాయన నీ వృద్ధికి కారణం నీ ధర్మము అని చెప్పడానికి ఇదంతా మీకు వివరిస్తున్నాను. కథల రూపంలో దాన్ని చెప్పినా అంతరార్థం ఒకటే, నువ్వు పెరగాలంటే ధర్మం ఆధారం కావాలి. ఎప్పుడైతే ధర్మ మార్గాన్ని నువ్వు పట్టుకుంటావో అప్పుడు నిన్ను కాపాడటం కోసమే ధర్మసేతు పాలకం. అలా చేయకపోతే స్వధర్మ మార్గనాశకం, అధర్మ మార్గంలో పోతూ ఉంటే నిన్ను నీకు బుద్ధి చెబుతాడు. అది మొదటి వాక్యం యొక్క అర్థమైతే, కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం, కర్మపాశములన్నింటినీ తప్పిస్తాడు, నీకు తృప్తి కలిగింత విధంగా సంపదలు ఇస్తాడు. స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగ నిర్మలం, బంగారు వర్ణంలో అద్భుతమైన కేశాలన్నీ ప్రకాశిస్తూ ఉండేటువంటి నిర్మలమైన రూపమే ఆ kalabairava రూపం. ఇప్పుడు మనం ఒక్కసారి అభ్యాసం చేద్దాం. ధర్మసేతు పాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగ నిర్మలం కాశికాపురాధినాథ కలభైరవం భజే. ఇది ఐదవ శ్లోకం అండి. ఇక ఆరవ శ్లోకం. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం, రత్నపాదుకలతో ప్రకాశించే అద్భుతమైన పాదయుగము కలిగినవాడు. నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కలభైరవం భజే.
నిత్యం అద్వితీయం, నిత్యము సత్యము శాశ్వతమైనది, అద్వితీయమైనది, నీకు చాలా ఇష్టమైనది, నిరంజనమైనది, నిర్వికారమైనది ఆ kalabairava స్వరూపం అని చెబుతూ తర్వాత వాక్యంలోని చమత్కారం చూడండి. మృత్యుదర్పనాశనం, మృత్యువు యొక్క దర్పాన్ని అంతం చేస్తాడు. ఆ యముడు మార్కండేయుడి యొక్క ప్రాణాలు హరించాలని వస్తే ఎడమకాలితో యమధర్మరాజు యొక్క గుండెల మీద తన్ని మరీ నా భక్తుడి జోలికి వస్తే నీ అంతం చూస్తానని అంతకునితోనే అన్నటువంటి మహాదేవుడు శివుడు. యక్షరాజ సఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజ సుతాపరిష్కృత చారువామ కలేవరం శ్వేల నీలగళం పరిష్వద ధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః అంటాడు. అందుకే మార్కండేయుడు, నేను ఆ శివుడి కాళ్ళు పట్టుకున్నాను, కాలారి కాళ్ళు పట్టుకున్న వాడికి కాలుని భయం ఎందుకుంటుంది? శివుడిని ఆశ్రయించిన వాడికి యముడి భయం ఎందుకుంటుంది? అందుకే మృత్యు దర్పనాశనం అని చెబుతూ కరాళ దంష్ట్రభూషణం, ఆ కాలభైరవుడి యొక్క రెండు కూరలు భయం కలిగిస్తూ ఉంటాయి, అవి ఆభరణంగా ఉన్నాయి. అంటే ఈ కాలంలో కొట్టుకుపోకుండా నిన్ను రక్షించేది ఆ కాలారే. ఆయనను మరిచిపోతే ఈ కాల ప్రవాహంలో నీకు భయం కలిగించి నిన్ను కొట్టుకుపోయేటట్టుగా చేసేది ఆయన. కనుక ఆ కాలభైరవుడి యొక్క పాదాలు పట్టుకొని నీ జీవితాన్ని ధన్యం చేసుకోమని చెప్పటమే ఈ శ్లోకం యొక్క అంతరార్థం.